శ్రమలలో ఏడవడం, బాధపడడం సహజం, సాధారణం. కానీ అదే శ్రమలలో ఆనందించడం మాదిరి జీవితం. అందరు ఆమేనన్నారా? ఇంకా మంచిగా, ఇంకా మంచిగా. దైవజనుడైన పౌలు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించండి అని సార్వత్రిక సంఘాన్ని ఒక అద్భుతమైన వర్తమానాన్ని పాస్ చేశాడు. ఆనందించమని చెప్తున్నావు, ఎక్కడ రాసావు ప్రభా, ఎక్కడ రాసావు సౌల పౌలా ఈ మాట అంటే రాజభవనంలో కాదు, సకల సౌఖ్యాలతో నిండుకున్న సందర్భంలో కాదు, ఒక నాలుగు అడుగు జైల్లో, నిలువలేని జైల్లో, సరైన వెంటిలేషన్ లేని జైల్లో, తినటానికి సరైన ఆహారం లేని జైల్లో, దెబ్బలతో ఒళ్ళంతా కుమిలిపోయిన ఆ దుఃఖము, ఆ బాధ, వేదన అతను ఏమాత్రం పట్టలేదు. ఆ అమానుష్యమైన శ్రమలలో ఆయన రాసిన లేఖ, మీరు ఆనందించండి, రిజాయిస్ ఇన్ the lord. కష్టాల్లో ఎలాగ ఆనందించేది? గుండె బరువు ఎక్కినప్పుడు, ఎన్నో రకాల మాటలు, బాధలు, వేదన అలుముకున్నప్పుడు, మనసు విసిగిపోయినప్పుడు, అసలు ఏ మాత్రం ఆ జీవితంలో దరిదాపు కనుచూపు మేరలో కూడా ఆనందం, సంతోషం పొలిమేరలలో కూడా కానరాని ఆ సమయాల్లో మేము ఎలాగైనా సంతోషించాలి? అందుకని యేసయ్య మనకు మాదిరిగా ఉన్నాడు. చప్పట్లు కొట్టండి ఇప్పుడు మనకి, కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. It's an outstanding example. ఆయన తన ఎదుట ఉన్న ఆనందం కొరకు సిలువను సహించాడు, అవమానమును నిర్లక్ష్యం చేశాడు. ఇది ఎందుకు రాశాడంటే మనం చదువుకోవటానికి కాదు, మనందరి జీవితాలు ఇది ఒక అనుభవంగా మారాలని నా తండ్రి కోరుకుంటున్నాడు. చేతులెత్తి ఆమెనండి, మంచిగా స్పందించండి. చేతులెత్తి ఆమెనండి. అది మనకు కావాలన్నా వద్దా? చెప్పండి గట్టిగా. అయితే చేతులెత్తి కావాలని అడగండి. ఈ అనుభవం కావాలయ్యా, ఈ అనుభవం కావాలయ్యా. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం
రెండవ వచనం.
రెండు.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందునను మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
చూసారా? యేసు వైపు చూస్తూ దుఃఖపడుతున్నావా? ఎవరు లేరే అని బాధపడుతున్నావా? అందరూ నేరాలు మోపవారే అని బాధపడుతున్నావా? నీ భుజాలు తట్టేవారు ఎవరు లేరని బాధపడుతున్నావా? నీ సపోర్ట్కి ఎవరు రాలేదని బాధపడుతున్నావా? నువ్వు పడుకలో ఉన్నప్పుడు పరామర్శించలేదని బాధపడుతున్నావా? నీ సమస్యల వల్ల కృంగిపోతున్నావా? పలు రకాల నేరాలు నిందలు నీ మీద మోపబడినప్పుడు బయటికి రాని స్థితిలో కృంగిపోతున్నావా? ప్రభు అంటున్నాడు, ఆ యేసు వైపు చూడుడి. స్తోత్రం. ఎందుకంటే అక్కడి నుంచి ఒక టానిక్, ఒక ఇంజెక్షన్ మాదిరిగా, ఒక ఆదరణ, ఒక ధైర్యం మనకు వస్తుంది. నా ప్రభు ఎందుకు శోధించబడ్డాడంటే శోధింపబడుచున్న వారికి సహాయం చేస్తాడు ఆయన. నీ క్లోజ్ ఫ్రెండ్ నీ చేయి విడిచిపెట్టవచ్చు, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేవారు నిన్ను దూషించవచ్చు. కానీ నా ప్రభు చెప్పే మాట, ఆ శ్రమల కాలంలో వేళలో నువ్వు ఏ శ్రమైనా అనుభవిస్తున్నావో ఆ శ్రమ ఆల్రెడీ నా ప్రభు భరించినాడు సిలువలో. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. నువ్వు పడుతున్న ఈ బాధ, ఈ వేదన ఆయన కొత్త ఏం కాదు. అవన్నీ ఆయన తన శరీరంలో భరించాడు. ఆ బాధ ఏమిటో నా ప్రభుకు తెలుసు. దగ్గరున్న స్నేహితులు దూరం అయితే ఆ బాధ ఏమిటో ప్రభుకు తెలుసు, అనుభవించాడు ప్రభు. కనుక యేసు వైపు, ఆయన వైపు చూడగలిగితే ఆయనలో ఉన్న కృపంతా కూడా నీలో ట్రాన్స్ఫర్ అవుతుంది. నా ప్రభు ఎలాగూ సిలువ మోసాడో అలాగే మోసే కృప దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. స్తోత్రాలు చెప్పండి గట్టిగా, చెప్పండి యేసయ్యా స్తోత్రం అనండి. చప్పట్లు కొడుతూ చెప్పండి గట్టిగా, చప్పట్లు కొడుతూ చెప్పండి గట్టిగా, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం. కృప ఇస్తాడు. ఇప్పుడు ప్రభు ఎలా భరిస్తున్నాడంట చదువుదాం ఆ మాటని.
మన ఎదుట ఏ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
తన
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం
ఆయన అనగా ప్రభు అయిన యేసు
తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై
తన ఎదుట ఉంచబడిన ఆనందం
ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి
కొరకై అవమానాన్ని నిర్లక్ష్యం చేసి సిలువను సహించాడు.
సిలువను సహించి
ఎందుకు ప్రభా సిలువను సహించావు? ఎందుకు అవమానం నిర్లక్ష్యం చేశావు? ఎందుకు చేశానంటే నా ముందు ఒక ఆనందం ఉంది. A great joy before me. ఆ జాయ్, ఆ సంతోషం, ఆనందం ఏమిటయ్యా అనంటే ఏదో ఆస్తిపాస్తులు కాదు, కోటి రూపాయలు జమ చేసిన ఆస్తి కాదు. ఆయన ముందు ఉన్న ఆనందం నేను నువ్వై ఉన్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే నీ కొరకు కేవలం నీవు ఆయన ఎదుట ఒక ఆనందంగా ఉండటం వలన సిలువను ఈజీగా సహించేశాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈజీగా సిలువ మోసేశాడు. మోయలేని బరువైన భారమైన సిలువ కోడలతో కొడుతుంటే, అడుగు తడబడుతుంటే, నడవలేని నిలవలేని స్థితిలోకి వచ్చేస్తాయి. రక్తమంతా కారిపోతున్నా, భయంకరమైన విషజ్వరం ఆవరించిన, ఒక పక్కన ఒళ్ళంతా నొప్పితో బాధపడుతున్నా, ఒక పక్కన దెబ్బలతో తల్లడిల్లిపోతున్నా, ఆ బాధ అంతా ఎందుకయ్యా అంగీకరించాడంటే నీ మీదున్న ఆనందము కొరకు. నిజంగా ఈ సమయంలో గంతులేసి ఆమెనని చెప్పాల్సిందే. మరొకసారి చెప్పండి, మళ్ళీ చెప్పండి, స్తోత్రమయ్యా అని చెప్పండి, వందనాలయ్యా అని చెప్పండి, ఏసయ్యా వందనాలయ్యా, ఏసయ్యా వందనాలయ్యా. నిన్ను ఒక ఆనందంగా పెట్టుకున్నాడు తన ముందు, అందుకే ఇవన్నీ సంతోషంగా సహించగలిగాడు. యాకోబు రాహేలు కొరకు పద్నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడు. Fourteen years. రాహేల్ని సంపాదించుకోవటానికి, రాహేల్ని పెళ్లి చేసుకోవటానికి పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేశాడు, వెట్టి చాకర్లు. అక్కడ రాయబడిన మాట, తన మీదున్న ప్రేమను బట్టి, యాకోబు రాహేల్ను ప్రేమించుటను బట్టి పద్నాలుగు సంవత్సరాలు ఇట్టే గడిచిపోయిందంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే నీకు వచ్చే శ్రమ, బాధ, కష్టం ఇవన్నీ కూడా ఈజీగా దాటిపోవాలంటే నీ ముందు యేసయ్య ఉండాలి. నీకు యేసయ్య ఆనందంగా మారాలి. యేసయ్య అన్ని ప్రేమల కంటే ఉన్నతమైన ప్రేమగా నీ జీవితంలో మారిపోవాలి. నా ప్రభు కొరకు ఏదైనా భరిస్తాను, నా ప్రభు కొరకు ఏదైనా సహిస్తాను, చివరికి నా ప్రభు కొరకు నా ప్రాణాలైనా అర్పిస్తాను. ఈ తీర్మానం ప్రతి శ్రమ ఈజీగా దాటిపోయేటట్లుగా చేస్తుంది. చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తాం, కొడాలు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి.
ఈ రోజున మనం అనేక సార్లు సనుగుతూ గొనుగుతూ చిన్న చిన్న బాధల్లో నిలవలేక జారిపోతూ వెనుకంజ వేస్తూ ప్రార్థనకి దూరం అవుతూ సన్నిధికి దూరం అయిపోవటానికి కారణం ఏంటంటే, నీకు వచ్చిన బాధ శ్రమ నీకు చాలా పెద్దగా కనిపిస్తుంది. ఆ దేవుడు ఎందుకు అలా చేశాడు అని ప్రశ్న నీ గుండెల్లో వేస్తుంది. నిజంగా నేను ఆయనను ఆరాధిస్తున్నాను కదా, ఆయన ఎందుకు ఇలా చేయాలి అని ఆలోచన వచ్చేస్తుంది. ఎంతోమంది అలాగ దూరం అయిపోయారు. ఎంతోమంది ఎందుకమ్మా రాలేదు, ఎందుకు రమ్మంటారండి. ఒక భర్త హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. సహోదరి నమ్మకంగా వచ్చింది భర్త బ్రతుకుతాడని. చనిపోయాడు. ఆమె అన్యుల్లో కలిసిపోయింది. అంటే వీళ్ళ భక్తి, వీళ్ళ విశ్వాసం ఎంతవరకు అంటే, ఆయన అనుకూలంగా సౌఖ్యముగా ఆ సకల దీవెనలు ఇచ్చినంత వరకే నమ్మకంగా ఉంటారు. వీళ్ళకి ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా వీళ్ళు సన్నిధిలో నిలబడలేరు. అత్తి పత్తి చెట్టులా టచ్ మీ not, అన్ని మేలే కావాలి, కొంచెం కీడు సహించలేరు. ఇందుకు సరైన మాదిరి యోబు, భక్తుడైన యోబు, కష్టకాలములో మాదిరిగా ఉండగలిగిన భక్తుడు, దేవుని వరం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎన్ని బాధలండి ఆయనకి, ఎన్ని కష్టాలు, మనం అనుభవిస్తున్న కష్టం ఎంత అండి అసలు. ఈ బాధలు అసలు లెక్కలోకి రావు. దెబ్బ మీద దెబ్బ, ఆస్తి మీద, తనకున్న అసట్స్ మీద, తన కుటుంబం మీద, తన భార్య మీద పంజ పడుతూనే ఉంది, పంజ పడుతూనే ఉంది. దెబ్బ మీద దెబ్బ, కోలుకోలేక పరిస్థితులు. ఇది సంభవించి కొద్ది రోజుల్లోనే మరలా ఇంకో ఆపద, ఇంకో ఆపద. బయటి ప్రపంచం ఎలా మాట్లాడుకుందో యోబు విషయంలో, ఏం తప్పు చేశాడో, ఏం పాపం చేశాడో, ఎంత ద్రోహం చేశాడో, ఎంత చేస్తే తప్ప ఇన్ని బాధలు వస్తాయి ఆయనకి, మనకందరికి రావట్లేదే, ఆయనకి ఎందుకు ఇన్ని బాధలు అని రకరకాల ఆలోచనలు మనసులో పుడతాయి. దేవుడు అవకాశం ఇచ్చాడు. God permitted. యోబు అన్ని మౌనంగా సహిస్తున్నాడు. అప్పుడప్పుడు మనుష్య స్వభావం బయటికి వచ్చిన మాట నిజమే. నేను చచ్చిపోతే బాగుండు అన్న సందర్భాలు కూడా ఉన్నాయి యోబు జీవితంలో. కానీ ఒక మంచి మాట, తన నోటి మాటతో దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం ఒక్కటి కూడా లేదు. చప్పట్లు కొడతారా గట్టిగా? కొట్టాలి గట్టిగా. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం అనండి. సనగలేదండి.
పది మంది పిల్లలు ఒక్కసారి కుప్ప కూలిపోయారు. ఒక్క కొడుకు చచ్చిపోతేనే తట్టుకోలేం మనం. పది మంది సంతానం ఒక్కసారి బిల్డింగ్ కూలి ఒక్కరు బ్రతకలేదండి. ఆల్ టెన్ అందరు చచ్చిపోయారు. పనోడు బ్రతికాడు, కొడుకు బ్రతకలే. ఒకసారి ఆ విషయాన్ని కూడా ఆలోచన చేసి చూడండి. కనీసం ఒక్క కొడుకైనా బ్రతికించకూడదా? పనోడు బ్రతికాడండి, కొడుకులందరూ చచ్చిపోయారు. ఆ మాట విన్న వెంటనే ప్రభు పాదములతో మోకాల మీదకి వచ్చేసాడు. మోకాల మీదకి వచ్చి ఎందుకు ఇట్లా చేశావు అని అడగలే. నువ్వు ఇచ్చావు, నీకు స్తోత్రం. నువ్వే తీసుకున్నావు, నీకు స్తోత్రం. చప్పట్లు కొడతారా గట్టిగా? ఆ సత్తా మనకు రావాలి. ఆమెనండి గట్టిగా, చపాలు గట్టిగా. ఆ భక్తి స్థాయి మనకు కలుగునుగాక. మనందరిలో అట్టి అభిషేకం, అట్టి కృప సమృద్ధిగా దిగివచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ అనుభవం నిజంగా ఎంతమంది కావాలి? నిజంగా ఎంతమంది కావాలి? దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. అది తిరుగులేని భక్తి. అది ఈ కడవరి దినాలలో అలాంటి భక్తి కొరకు నా ప్రభు ఎదురు చూస్తున్నాడు. ఆమేన్. జల్లడ దేవుడు పడుతున్నాడు. జల్లడ, ఈ జల్లడ పట్టిన ఈ సందర్భాల్లో అది శ్రమే కావచ్చు, నిందే కావచ్చు, అవమానమే కావచ్చు, లేదా హింసే కావచ్చు, దేవుడు తూర్పారు పడుతున్నాడు. చెత్త కొట్టుకుపోతుంది, పొట్టు కొట్టుకుపోతుంది, గట్టి గింజలు మాత్రమే సంఘంలో నిలిచి ఉంటుంది. ఆ గట్టి గింజగా నువ్వు ఉండాలని కోరుకో. నీ భక్తి ఆ స్థాయికి రావాలని కోరుకుందాము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలలో మాదిరి, నిలువలేక కూలిపోయే సందర్భంలో కూడా నోటి మాటతో ఒక్క పొరపాటు మాట కూడా మాట్లాడలేదు. He was an perfect example. యేసయ్య తనకు ఎదుట ఉన్న ఆనందం కొరకు సిలువను సహిస్తున్నాడు. ఎంత బాధైనా సహిస్తున్నాడు, ఎన్ని దెబ్బలైనా సహిస్తున్నాడు, ముఖాన ఉమ్మి వేసినా సహిస్తున్నాడు, ఎదురు మాట్లాడలేదు.
అవమానాన్ని నిర్లక్ష్యం చేసేసాడు. ఇవన్నీ ఎందుకు చేసావు ప్రభా అంటే, నేను ఇవి చేయకపోతే నా ఆనందం నేను పొందుకోలేను. అవి నాకు కావాలి అంటే ఇవి నిర్లక్ష్యం చేయాలి, ఇది భరించాలి. ఈ సిలువ భరించకపోతే అది నేను పొందలేను. ఈ రోజున మన వాట ఏంటో తెలుసా? మన ఎదుట యేసయ్య ఒక ఆనందంగా ఉండగలిగితే ఈ సిలువ ఈజీగా మనం దాటిపోగలము. హల్లెలూయా. ఈ సిలువను సహించకపోతే రేపు ఆనందం నువ్వు పొందలే. ఆనందం అంటే పరలోకంలో ప్రభు యేసయ్య మన కొరకు సిద్ధపరిచిన ఆనంద గృహం. ఆ అనుభవం పొందాలంటే ఇప్పుడు ఈ బాధ, ఈ వేదన, శ్రమ మనస్ఫూర్తిగా నువ్వు సహించాలి, అంగీకరించాలి. ఆమేన్.